మాచవరం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎన్టీఆర్ కాలనీలో బొద్దులూరి వెంకటరామారావు అని ఒక ఆర్ఎన్బి ఇంజనీర్, రిటైర్డ్ ఇంజనీరు తన సొంత గృహంలో ఉంటున్నాడు. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న తర్వాత అతని కూతురు హైదరాబాద్లో ఉంటూ, చందన అని వాళ్ళ కూతురు హైదరాబాద్లో ఉంటూ, అదేవిధంగా కొడుకు మద్రాస్లో సాఫ్ట్వేర్ జాబ్ చేసుకుంటున్నాడు. ఇలా భార్య కూడా చని- వెంకటరామారావు భార్య చనిపోయింది. తొంభై సంవత్సరాల తల్లితో నివాసం ఉంటున్నాడు. అయితే అతనికి వంట వండటానికి కేర్ టేకర్ చూసుకుంటే వాళ్ళ మదర్ని కూడా చూసుకోవడం కోసం గత నెల ఆ ప్ర ప్రసాదంపాడులో ఒక ఈ యొక్క ఏజెంట్స్ ఉంటారు కదా, ఆ ఏజెంట్స్ని సంప్రదిస్తే ఆ ఏజెంట్ ఒక నెంబర్ ఇచ్చాడు ఆ- అతనికి, రామారావుకి. ఆ నెంబర్ తోటి అతను గత నెల పదిహేడవ తారీఖు నాడు ఈ కేసులో ముద్దాయి అయినటువంటి పల్లెపు మంగ ఈవిడికి ఫోన్ చేసి అతను రమ్మని చెప్తే పదహారో తారీఖు నాడు అతను వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఆ రోజు ఆమెకు అతనికి వంట వండి పెట్టింది. తర్వాత మధ్యలో ఒక ఐదు వేలు ఏమో క్యాష్ కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ వెళ్ళిపోయి ఆవిడ మళ్ళీ నాలుగో తారీఖు ఈ యొక్క బొద్దులూరు వెంకటరామారావు ఇంట్లో జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత మరలా ఇవాళ రన్ అవుతామన్నారు. తర్వాత కూతురు కూడా వచ్చింది. కూతురు ఒక మూడు రోజులు ఉంది. ఒక మూడు రోజులు ఉండి సోమవారం మొన్న, ఇవాళ సోమవారం కాకుండా అంతకుముందు సోమవారం రోజు ఆవిడ వెళ్ళిపోయింది, హైదరాబాద్ వెళ్ళిపోయింది. పదో తారీఖు నైటు ఈ యొక్క పల్లె మంగ వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయన్న ఆలోచనతోటి, ఆ, ఒక దురుద్దేశంతో, దుర్బుద్ధితోటి ఈవిడ ఒక వేమిరెడ్డి ఉపేందర్ రెడ్డి అని చెప్పేసి అతనిది నారాయణపురం కాలనీ, నారాయణపురం విలేజ్, ఆ, తల్లాడ మండలం, ఖమ్మం జిల్లా. అతను ఈవిడకి మోజో యాప్లో పరిచయం అయ్యి వీళ్ళిద్దరు లవ్ చేసుకోవడం జరిగింది. వీళ్ళిద్దరు కూడా కాళహస్తి వెళ్ళి కాళహస్తి దగ్గర పక్కన మెయిన్ టెంపుల్ కాకుండా పక్క టెంపుల్లో మ్యారేజ్ చేసుకొని వచ్చేసి మ్యారేజ్ చేసుకున్నారు. అలా ఇతన్ని మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఈ మన తాడేపల్లి దగ్గర నులకపేట అనే విలేజ్లో ఈ అన్నా క్యాంటీన్ దగ్గరలో ఒక పెద్ద ఒక ఇల్లు అద్దెకి తీసుకొని ఉంటూ ఈ అమ్మాయి ఇక్కడ పనిచేస్తూ ఉంది. తర్వాత ఇది ఈ సంఘటన అంతా చూసిన తర్వాత వాళ్ళ అతని దగ్గర డబ్బులు ఉంటాయనే ఉద్దేశంతో వీళ్ళు ఇద్దరు కూడా వెళ్ళిపోయి సెటిల్ అయిపోవచ్చు అన్న ఆలోచనతోటి అతను ఆ రోజు రాత్రి పదో తారీఖు నైటు పది పది పదిన్నర టైంలో ఆ ఈ అమ్మాయి ఫోన్ నుంచి అతనికి ఫోన్ చేయటం, అతను ఇక్కడ రావటం, తర్వాత ఈ నైట్ ఇంట్లోకి వెళ్ళిన తర్వాత ఈ ఆ పన్నమ్మాయి మళ్ళీ ఈ పల్లె మంగాని అమ్మాయి ఆ కింద దిగి గేటుకి తాళం తీసి ఇతన్ని పైకి తీసుకెళ్ళి ముందు మెయిన్ డోర్ నుంచి కాక వెనక డోర్ నుంచి లోపలికి వచ్చేసి అతను బెడ్రూమ్లో పడుకుని ఉంటే, తల్లి ఒక బెడ్రూమ్లో పడుకుని ఉంది, ఈ ఇతను ఒక బెడ్రూమ్లో పడుకుని ఉంటే వీళ్ళు ఆ బీరువాలో ఉన్న డబ్బులు దొంగిలించాలనే ఉద్దేశంతో అతన్ని చంపాల చంపి ఆ డబ్బులు దొంగిలించడం జరిగింది. ఆ చంపడం కూడా ఎలా అంటే ఇతను ఫస్ట్ కళ్ళల్లో కారం చల్లారు. ఆ కారం కూడా ఇంటికాడ నుంచి అక్కడ నులకపేట నుంచి కారం తెచ్చుకోవడం జరిగింది. దాని తర్వాత ఇద్దరు కలిసి వచ్చిన తర్వాత ఈ కారం చల్లిన తర్వాత వస్తే అతను నోరు మూసి, నోరు మూయటమే కాకుండా అతను పడుకున్న అతని మీద ఇతను ఎక్కి పైన కూర్చొని దిండుంటే ఆ దిండుతో ఒత్తి ఒత్తి ఒత్తడంతో చనిపోయా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఈ అమ్మాయి ఆ పక్కనే బెడ్ పక్కనే కీస్ ఉంటే ఆ కీస్ అల్మరా ఓపెన్ చేసి ఆ అల్మరాలో ఉన్న బీరువాలో ఉన్న నలభై మూడు వేలు క్యాషు, తొంభై వేలు క్యాషు తీసుకొని వెళ్ళి తర్వాత దాంట్లో ఒక రెండు మూడు చీరలు, మంచి చీరలు ఉంటే ఆ చీరలు కూడా తీసుకొని ఆ వాటితో పాటు ఈ వాళ్ళ అమ్మాయి చందన అనే అమ్మాయి వాళ్ళది ఆ రోజు బ్యాగ్ ఇక్కడ మర్చిపోయింది, హ్యాండ్ బ్యాగు. అది ఏమంటారు దాన్ని పాలపెట్టంగా, లైట్ బ్లూ కలర్, అదే అది ఇది లైట్ బ్లూ కలర్. ఈ ఈ కలర్ ఈ ప ఈ పర్సు వాళ్ళ అమ్మాయి ఈ పర్సును కూడా తీసుకొని దొంగిలించుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఇది అయిన తర్వాత వీళ్ళు మనకి ఇదంతా చేసుకొని వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత మనం ఈరోజు వాళ్ళని మనకి ఇన్ఫర్మేషన్ మీద అదే నులకపేట విలేజ్ వాళ్ళ ఇంటి దగ్గరలో మనకి ఇన్ఫర్మేషన్ మీద అరెస్ట్ చేసి అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని అడిగితే ఇది నేరం ఈ రకంగా ఈ రకంగా చేశామని చెప్పడం జరిగింది. దాని మీద వాళ్ళని ఈ కేసులో బుద్ధుడు వెంకటరామారావు అనే చనిపోయిన వ్యక్తి కేసులో మర్డర్ ఫర్ గెయిన్ కేసులో అతను అరెస్ట్ చేయడం, వాళ్ళిద్దరిని అరెస్ట్ చేసి తీసుకురావడం జరిగింది. మెయిన్గా ఈ మంగ, ఈ పల్లె మంగ అనే ఆవిడ కొత్తగూడెం, ఈవిడ తల్లిదండ్రులు, తండ్రి చనిపోయాడు, తల్లి ఉంది. తర్వాత ఈవిడ రమేష్ అని అతన్ని పదకొండవ సంవత్సరం పెళ్లి చేసుకుంది. చేసుకున్న తర్వాత ముగ్గురు పిల్లలు పుట్టారు, ఒక అమ్మాయి, ఇద్దరు అబ్బాయిలు. దాని తర్వాత అతనితోటి మనస్పర్ధలు వచ్చేసి అతను వదిలేసింది, పిల్లలు కూడా తల్లి దగ్గర వదిలేసింది. దాని తర్వాత వచ్చేసి కొద్ది రోజులు సింగనగర్లో, కొద్ది రోజులు పైపుల రోడ్లో, కొద్ది రోజులు హైదరాబాద్ ఎల్బీ నగర్లో మళ్ళీ కేర్ టేకర్గా పనిచేస్తూ ఉండి ఎల్లో ఎల్లో ఒక యాప్ యాప్ తోటి ఒక వ్యక్తి రాజు అనే ఒక వ్యక్తి పరిచయం అయ్యి సిద్దిపేట అతను, ఏంపల్లి తంగళ్లపల్లి అంటే నథింగ్ అడే మా సిద్దిపేటలోనే, అతన్ని లవ్ చేసి పెళ్లి చేసుకుంది. ఇద్దరు కలిసి ఒక మూడు నెలలు నాలుగు నెలలు కాపురం చేశారు. అక్కడ అక్కడ ఇల్లు వాళ్ళ ఇంట్లోనే కాపురం చేశారు. మళ్ళీ అక్కడ వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చినాయి. మనస్పర్ధలు వచ్చిన తర్వాత మళ్ళీ ఈ మధ్యలో ఈ అమ్మాయికి మోజో యాప్లో ఈ వేమిరెడ్డి ఉపేంద్ర రెడ్డి అన్న పరిచయం అయ్యాడు. ఈ పరిచయం అయిన కాడ నుంచి వాళ్ళిద్దరికి మనస్పర్ధలు వచ్చి గొడవలు అవుతా ఉన్నాయి. ఈ మా ఉపేంద్ర రెడ్డి కూడా వాళ్ళ ఇంటికి మన సిద్దిపేట వెళ్ళి అక్కడ రెండు మూడు రోజులు ఉన్నాడు. ఉన్న మూడు కూడా అప్పుడు ఈ అమ్మాయి కూడా మా మామ మా మేనమామ అని చెప్పి చెప్పడం జరిగింది వాడికి, రాజుకి. దాని తర్వాత వీళ్ళిద్దరు మళ్ళీ ఇక పెళ్లి చేసుకుందాం ఆలోచన, పెళ్లి చేసుకున్న తర్వాత అక్కడ సిద్దిపేటలో సామాను కూడా తీసుకుని వచ్చేసి ఇక్కడ మన నులకపేటలో అద్దెకి తీసుకుని ఆ అద్దెకి ఉంటూ ఇక్కడ పని చేసుకుంటూ ఈ రకమైన నేరం చేసి ఈ డబ్బుతోటి ఒక ఎక్కువ అమౌంట్ ఉంటే ఈ డబ్బుతో వెళ్ళిపోయి పారిపోయి ఎక్కడో బతకాలని ఆలోచిస్తున్నారు. ఇది అంతా కూడా మనం కేసుని డిటెక్ట్ చేసింది ఎందుకే ఎందుకు డిటెక్ట్ చేసింది ఓన్లీ సీసీ కెమెరా ఫుటేజ్ వలన, సిపి గారి యొక్క ఆదేశాలతోటి మనం సిటీలో అంతా అన్ని చోట్ల కూడా కెమెరాలు పెడతాను, ఇంకా పెడతా ఉన్నాం. ఆ యొక్క కెమెరా యొక్క ఒక క్లూతోటే మనం ఈరోజు ఈ కేసుని డిటెక్ట్ చేయగలిగాము. అక్కడ నుంచి మనకి ఆ దగ్గర ఆ పక్కన కెమెరా లేదు, కానీ కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత వాళ్ళు మర్డర్ చేసిన తర్వాత ఆ సందులో నుంచి డెంటల్ కాలేజీ జంక్షన్ కాడికి వచ్చి లెఫ్ట్ తిరిగేసి మళ్ళీ ఇక్కడ డెంటల్ కాలేజ్ జంక్షన్కి వచ్చి డెంటల్ కాలేజ్ జంక్షన్ నుంచి స్ట్రైట్ రోడ్లో వచ్చేసి ఇక్కడ ఎస్బీఐ సాయి మెస్ దగ్గర ఎస్బీఐ ఏటీఎం ఉంది. ఆ ఏటీఎం కాడ ఒక ఆటో ఆ లయోలా కాలేజీ కాడ ఎవరిని దించేసి వెళ్తా ఉంటే ఒక ఆటోలో వాళ్ళని పిలిస్తే ఆటో వాడు వచ్చి మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చి ఆటోలో ఎక్కేసి వీళ్ళు అక్కడ నుంచి అక్కడికి మన ఇటు మన సిద్ధార్థ అకాడమీ పోలీస్ స్టేషన్ ముందు నుంచి సిద్ధార్థ అకాడమీ, సిద్ధార్థ అకాడమీ నుంచి Mother Teresa statue, Mother Teresa statue నుంచి యూటీకే రెస్టారెంట్ మీ నుంచి మురళీ ఫార్చ్యూన్ నుంచి మళ్ళీ బందర్ రోడ్డు ఎక్కి బందర్ రోడ్లో మళ్ళీ టిప్సీ టాప్స్ కాడ యూటర్న్ తీసుకొని బందర్ రోడ్లో పోలీస్ కంట్రోల్ రూమ్ కాడికి వెళ్ళి ఫ్లైఓవర్ ఎక్కేసి వినాయక టెంపుల్ సీతమ్మవారి పాదాల నుంచి ప్రకాశం బ్రిడ్జ్ ఎక్కేసి నులకపేట వెళ్ళిపోయి ఆడ ఒక అదే ఆటోలో సేమ్ వెళ్ళిపోయి ఆడ ఒక పది నిమిషాలు ఉండేసి ఈ సామానంత బట్టలన్నీ సర్దేసుకొని మళ్ళీ అదే ఆటోలో ఎక్కి పన్నెండు పన్నెండు మూడుకి నులకపేట వాళ్ళ ఇంటికాడ దిగారు. పది నిమిషాలు వాళ్ళు అక్కడ సామాను సర్దుకున్నారు. సర్దుకున్న తర్వాత పన్నెండు పదమూడుకి ఆడ స్టార్ట్ అయ్యి వచ్చారు. ఆడ సీసీ ఫుటేజ్లో పడ్డది. తర్వాత ఈ దారిలో కూడా అక్కడక్కడ మధ్యలో సిటీ ఫుటేజ్ ఫుటేజ్లో ఆటో అయ్యి కనపడ్డాయి. ఇట్లా మనం ఓన్లీ సాంకేతిక సాంకేతికతతోటి ఓన్లీ that సాంకేతికత ఏదే అంటే సీసీ ఫుటేజ్, ఈ సిటీ సీసీ ఫుటేజ్ తోటి. దాని తర్వాత ఈ యొక్క సెల్ ఫోను వీళ్ళు నెంబర్ ఆఫ్ సిమ్స్ మార్చారు. ఆ సెల్ ఫోన్ యొక్క ట్రాకింగ్ తోటి పట్టుకోవడం జరిగింది. తర్వాత మళ్ళీ వీళ్ళు బ బస్ స్టాండ్కి వచ్చి బస్ స్టాండ్లో మిడిల్ వేలో దిగేసి, అంటే ఇన్ గేట్ అవుట్ గేట్ రెండు గేట్లు కాకుండా మధ్యలో ఇంకో దారి ఉంది ఈట్ స్ట్రీట్కి ఆపోజిట్లో, ఆడ ఆటో లోపలికి పోనిచ్చేసి ఆడ దిగిన తర్వాత బస్ స్టాండ్లోకి వచ్చి అప్పటికే బస్సులన్నీ పన్నెండు తిరుపతికి వెళ్ళే బస్సులు మనం బస్ స్టాండ్ నుంచి వెళ్ళి అన్నీ వెళ్ళిపోయినాయి. ఎక్కడి నుంచి పైనుంచి వచ్చేది ఏదో ట్వెల్వ్ థర్టీకి ఒక బస్సు, ట్వెల్వ్ ఫార్టీకి ఒక బస్సు ఉంటే వాళ్ళు బస్సు ఎక్కేసి నెల్లూరు వెళ్ళారు. మళ్ళీ బస్సులో ఆ బస్ స్టాండ్లో సీసీ ఫుటేజ్ కూడా వచ్చింది. దాని తర్వాత నెల్లూరులో దిగారు. నెల్లూరులో దిగిన తర్వాత నెల్లూరులో ఉండిన తర్వాత కొద్దిసేపు మళ్ళీ నెల్లూరులో బస్సు ఎక్కేసి మా మధురా నగరమా మధుర మధుర మధురవనం మధురవనం ఏదో ఒక మాధవవరం మాధవరం ఒక బస్ స్టాండ్లో మద్రాసులో దిగేసి ఆడ ఒక ఆటో ఎక్కి ఆటోలో వెళ్ళి ఒక లాడ్జిలో ఉండి ఆ లాడ్జిలో ఉన్న తర్వాత మన వాళ్ళు వెళ్ళి పట్టుకోవడానికి ట్రై చేశారు, మన వాళ్ళకి దొరకలేదు. తర్వాత అక్కడ ఏదో వెకేట్ చేసేసి మళ్ళీ ఆ నుంచి వెళ్ళిపోయి రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ ఎక్కేసి వాళ్ళు ఇట్లా వచ్చేసి ఈ రకంగా నిన్న మన ఇన్ఫర్మేషన్ మీద వాచ్ పెట్టుకుని ఉంటే మనకి ఇన్ఫర్మేషన్ కూడా పట్టుకొని అరెస్ట్ చేసింది. ఇది కేవలం సెల్ ఫోన్ ట్రాకేజీ ప్లస్ ఈ సీసీ ఫుటేజ్ వల్ల దొరికింది. అదేవిధంగా ఈ యొక్క మెయిన్గా ఈ యొక్క నేరంలో ఈ యొక్క మర్డర్ కేసులో ఈ మన శంకర్రావు ఎస్ఐ, శ్రీనివాస్ ఎస్ఐ, తర్వాత వంశీ, తర్వాత మళ్ళీ రమేష్ రమేష్ ఇంకోరు సుభాష్, తరుణ్, సుభాష్, వీళ్ళ ఐదుగురు చాలా ఎక్సలెంట్ జాబ్ చేశారు.